రేపే శుక్రవారం. Repu sukravaram రోజున yalakulatho ela చేయండి. కటిక దరిద్రుడు కూడా ధనవంతుడిగా మారిపోతారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. 100% సొల్యూషన్ 24 గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి 9043637512. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువుగారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను 24 గంటల్లో పరిష్కరించుకోండి. వస్తుంది. అంతేకాదు అదృష్టం కూడా కలిసి వస్తుంది. కుటుంబంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. శుక్రవారం అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలకి లక్ష్మీదేవి తప్పకుండా అనుగ్రహిస్తుంది. శుక్రవారం ఎవరైనా సరే అమ్మవారిని పూజించినా, అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులను నైవేద్యంగా పెట్టినా, అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అంటే ఎరుపు రంగు దుస్తులను ధరించిన, ఎరుపు రంగు అక్షింతలతో అమ్మవారిని పూజించిన అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. అలాంటి శుక్రవారం రోజుల్లో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అమ్మవారి యొక్క కటాక్షం కలగటం కోసం మనం ఎన్నో రకాల పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటాము, నోములు నోస్తూ ఉంటాము. ఎందుకంటే లక్ష్మీదేవి ధనానికి అధిపతి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మన చేతిలో డబ్బు అనేది ఉంటుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మనం జీవితంలో ఉండేటటువంటి కష్టాలను తొలగించుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటే చాలు, మనకు ఉండేటటువంటి దరిద్రాలు అన్నీ తొలగిపోయి కుటుంబంలో చాలా సంతోషంగా ఉంటాము. అంతేకాదు సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట అనేది ఉంటాయి. గౌరవ మర్యాదలు కూడా లభిస్తాయి. కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొంది కష్టాలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అయితే మనకి ఎలాంటి సమస్యలు ఉన్నా, ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా వాటన్నింటినీ తొలగించుకొని అదృష్టం అనేది రావాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారం చేయవలసిందే. అయితే మన చుట్టూరా ఎన్నో రకాల సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆ రకరకాల సమస్యలను తొలగించుకొని అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా, మన చుట్టూరా ఉండేటటువంటి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి రావాలి అన్నా ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజున yalakulatho ఈ పరిహారం చేయండి.
యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. యాలకులు మన అందరి ఇళ్లల్లోనూ ఉంటాయి. యాలకులు ఎంతో పవిత్రమైనటువంటిది. అంతేకాకుండా సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. ఈ యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ యాలకులతో చేసేటటువంటి ఎలాంటి పరిహారాలు అయినా ఖచ్చితంగా మన సంపదను పెంచుతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగింపజేస్తాయి. యాలకులు అంతటి శక్తివంతమైనటువంటివి కనుక యాలకులతో రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. అయితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి యాలకులు. యాలకులు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం. అందువల్ల యాలకులతో చేసే ఏ పరిహారాలు అయినా సరే మన దరిద్రాన్ని తొలగించి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి యాలకులు. అయితే ఈ యాలకులతో తప్పకుండా ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజున చేయండి. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి ప్రీతికరం. అయితే యాలకులతో మరి ఎలాంటి పరిహారం చేయాలి శుక్రవారం రోజున అనేటటువంటి సందేహం ఖచ్చితంగా కలగవచ్చు ప్రతి ఒక్కరికి కూడా. అయితే యాలకులతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది ఖచ్చితంగా మన దరిద్ర బాధలు అనేవి తొలగిపోతాయి. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు తొలగిపోతాయి. యాలకులు అత్యంత శక్తివంతమైనటువంటివి. అయితే మరి ఈ యాలకులతో చేసేటటువంటి పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారంతో చేసేటటువంటి అంటే ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. మరి ఈ యాలకులతో ఎలాంటి పరిహారం చేయాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. యాలకులు అనేవి అత్యంత శక్తివంతమైనటువంటివి, లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే ఇవి మన కూరలలో మంచి సువాసనను ఇవ్వటమే కాకుండా ఆర్థికంగా కూడా మన కష్టాలను దరిద్రాలను తొలగించేటటువంటివి యాలకులు. అందువల్ల యాలకులు అనేవి చాలా శక్తివంతమైనటువంటివి. సో యాలకులతో మనం ఈ పరిహారాన్ని చేస్తే గనక మన చుట్టూ ఉండేటటువంటి దరిద్రాలు, మనకి డబ్బుని రాకుండా ఆపేటటువంటి చెడు శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే యాలకులతో ఏ పరిహారం అనేది చేయాలి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. యాలకులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. యాలకులతో చేసేటటువంటి ఈ పరిహారం అనేవి చాలా శక్తివంతమైనటువంటిది. అయితే ఈ పరిహారం చాలా శక్తివంతమైనటువంటిది. ఈ పరిహారాన్ని ఎలా చేస్తే మంచి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా నమ్మకంతో చేయాలి. మనం ఎప్పుడైనా సరే ఏదైనా పరిహారాన్ని చేస్తున్నాము అంటే ఖచ్చితంగా నమ్మకంతో చేయాలి. నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఈ పరిహారానికి మంచి ఫలితం అనేది ఉంటుంది. అయితే నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయాలి. అలానే ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరితో చెప్పుకోవద్దు. మంచి రిజల్ట్ వచ్చిన తర్వాతే అందరికీ చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మనం ఒక పరిహారాన్ని చేస్తున్నాము అంటే అప్పుడు మనం అంటే ముందుగానే రివీల్ చేయకూడదు. మనకు ఒక మంచి ఫలితం అనేది అందులో వచ్చింది అంటే అప్పుడు రివీల్ చేయాలి. అలానే yalakulatho ఏ పరిహారం చేస్తే మన ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు, ఎవరితో చెప్పుకోలేనటువంటి కుటుంబ సమస్యలు సైతం తొలగిపోతాయి అంటే గనక ముందుగా ఒక 5 లేదా 9 యాలకులను తీసుకోవాలి. తర్వాత వాటిని ఒక దారానికి పసుపు రాసి ఆ దారానికి ఈ యాలకులను 9 కూడా గుచ్చాలి. అలా గుచ్చాక దానిని ఒక మాలలాగా తయారు చేయాలి. ఆ తరువాత ఆ యాలకుల మాల ఏదైతే ఉందో దానిని ఏలా సుగంధ ద్రవ్యమాల అని పిలుస్తూ ఉంటారు. ఈ మాలను అలా గుచ్చినటువంటి ఏలా సుగంధ ద్రవ్యమాలని లక్ష్మీదేవికి సమర్పించాలి. ఇలా సమర్పించేటప్పుడు శ్రీ మహాలక్ష్మి నమః అనుకుంటూ సమర్పించి మీ సమస్యను చెప్పుకోండి. ఆ సమస్య తీరిపోవాలి అని వేడుకోండి. తర్వాత దానిని లక్ష్మీదేవికి సమర్పించి మీ సమస్యను చెప్పుకుంటే ఆ లక్ష్మీదేవి మన సమస్యలను తప్పకుండా తొలగిస్తుంది. అంటే మన సమస్యలను తీరుస్తుంది. మన కష్టాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక మర్చిపోకుండా రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శుక్రవారం రోజున yalakulatho ఈ పరిహారం చేయండి. ఇక అమ్మవారే మన సమస్యలను తొలగిస్తారు. మనకు ఉండేటటువంటి కుటుంబ సమస్యలు అయినా ఎలాంటి సమస్యలు అయినా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మనకు రకరకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి మన జీవితం అనేది అద్భుతంగా అందంగా మారిపోతుంది. ఇక మన సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అలానే మన దరిద్రం కూడా తొలగిపోతుంది. అమ్మవారి అనుగ్రహం ఉంటే కుటుంబంలో కూడా సమస్యలు ఉండవు. కుటుంబ సమస్యలే కావు, దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చెప్పిన మాటను చెప్పినట్లుగా వింటారు. పిల్లలు కూడా మొండిగా ప్రవర్తించరు. ఇలా మంచి అన్నీ కూడా అన్ని విధాలుగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా కుటుంబ సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక దరిద్ర బాధలు కూడా తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. రకరకాల సమస్యలు కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. అలానే మనకు ఎంతో పవిత్రమైనటువంటి రోజు శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో గుమ్మాన్ని శుభ్రం చేసి అందంగా అలంకరించాలి. ఎందుకంటే లక్ష్మీదేవి ఇంట్లోకి గుమ్మం నుండే వస్తుంది కనుక గుమ్మాన్ని శుభ్రంగా చేసి అలంకరించాలి. గుమ్మం దగ్గర పూలతో అలంకరించాలి. అలానే గుమ్మం పైన కొన్ని పాలను చల్లాలి.
మనకు అప్పుల సమస్య కూడా అధికంగా ఉంటూ ఉంటుంది కదా, అలాంటి సమస్య కూడా తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే అప్పుల సమస్య కూడా ఖచ్చితంగా తొలగిపోతుంది. అప్పులు, ఆర్థిక సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబం యొక్క బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. కనుక ఈ యొక్క ఎలాంటి సమస్యలైనా తొలగిపోయి అదృష్టం అయితే ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక యాలకులు అనేవి అంతటి పవిత్రమైనటువంటివి కనుక yalakulatho ఈ పరిహారాన్ని చేయండి. తప్పకుండా మీ అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. యాలకులు అంతటి శక్తివంతమైనటువంటివి. Repu sukravaram రోజున yalakulatho ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఈ పరిహారం వల్ల తెలుసుకున్నారు కదా Repu sukravaram రోజున yalakulatho ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.